ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఒక special topic and special episode ఇది. ఈరోజు వరకు కూడా ఎవ్వరు ఏ వీడియోలో కూడా వీటిని ఏ ఛానల్ వాళ్ళు కూడా కవర్ చేయని టాపిక్. సో అలాంటి ఎన్నో కంటెంట్, ఎంతో కంటెంట్ అనేది మనం నిజంగా చేసాం. నిజంగా అలాంటి ఎన్నో ఎపిసోడ్స్ కూడా మనం చేసాం. ఎక్కడ లేనటువంటి మన శాస్త్రాల్లో చెప్పిన ఎంతో డెప్త్ సమాచారం అంతా తీసుకుని వచ్చి మీ ముందు మనం పెడుతూ ఉన్నాం. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మార్కెట్లో ఒక ప్రచారం ఉందండి. ఆ ప్రచారం ఏంటంటే, మనము దక్షిణం వైపు ఖాళీ స్థలం ఎక్కువగా ఉండొద్దు, nairuthi వైపు ఎక్కువగా ఉండొద్దు, అండ్ పడమర వైపు ఎక్కువగా ఉండొద్దు. బట్ ఎక్కువగా అంటే దీని అంతరార్థం ఏంటంటే ఉత్తరం కంటే దక్షిణం ఎక్కువగా ఉండొద్దు అని, తూర్పు కంటే పడమర ఎక్కువగా ఉండొద్దు అని. బట్ గుర్తుపెట్టుకోండి, మన యొక్క మొత్తం స్థలం ఎంతైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇదొక 36, ఇదొక 36 అనుకుందాం. సో ఖచ్చితంగా ఇటొక 4 అడుగులు వదలాలి, ఇటొక 4 అడుగులు వదలాలి, ఇటు కూడా 4 అడుగులు. సో ఇది వన్ పార్ట్ అంటాం. అంటే స్థలం మొత్తంలో ఒక భాగాన్ని ఖచ్చితంగా వదలాలనేది శాస్త్రం చెప్పిన వర్డ్. అయితే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీది తూర్పు ఫేసింగ్ అనుకోండి, ఇటువైపు 2 భాగాలు వదిలిపెట్టాలి. దక్షిణం అనుకోండి 2 భాగాలు వదిలిపెట్టాలి. పడమర అనుకోండి ఇటు 2 భాగాలు వదిలిపెట్టాలి. ఉత్తరం అనుకోండి 2 భాగాలు వదిలిపెట్టాలి. సో సార్ మరి పడమర అంటే 2 భాగాలు వదిలిపెట్టినప్పుడు తూర్పు కంటే పడమర స్థలం ఎక్కువ ఉంటుంది కదా, ఉండొచ్చండి. ఏ ఫేసింగ్ ఉంటే అటువైపు ఎక్కువ ఉండాలి, అది శాస్త్రం చెప్పిన వర్డ్. బట్ తూర్పు ఫేసింగ్ ఉందనుకోండి, సింపుల్గా ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇట్లా వచ్చింది, ఇక్కడ మీకు 8 అడుగులు ఉంటే ఇక్కడ 4 4 4, ఇది రైట్, ఓకే పర్ఫెక్ట్. బట్ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అసలు దక్షిణంలో ఖాళీ స్థలమే ఉండొద్దు, పడమరలోనే ఉండొద్దు. అవసరమైతే మీకు ఖాళీ స్థలం లేకపోతే డైరెక్ట్ గోడ మీద కట్టేసేయండి, ఇటు అసలు ఖాళీనే వద్దు, కాంపౌండే అవసరం లేదు, ఆ కాంపౌండ్ మీదనే కట్టేసేయమంటారు. లేదు nairuthi కేసి కట్టేసేయమంటారు. nairuthi కేసి కట్టేస్తే మీకు ఇటు తూర్పు ఎక్కువ ఖాళీ వస్తుంది, ఉత్తరం ఎక్కువ ఖాళీ వస్తుంది. మరి ఇదేందో నాకు కూడా అర్థం కాలేదు. అట్లనే పడమర కేసి కట్టేసేయండి, లేదంటే వాయువ్యానికి కేసి కట్టేసేయండి. సో ఇలాంటి చాలా మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉన్నారండి. 100% ఇది ఒక పెద్ద దోషాన్ని క్రియేట్ చేసి మిమ్మల్ని ఎంతో నష్టపరుస్తుంది. దయచేసి ఇలాంటివి నమ్మకండి, మీ ఇంటిని చెడగొట్టుకోకండి, ఓకేనా? సో ఎన్నో శాస్త్ర రహస్యాలు మనం తీసుకొని మీ ముందుకు వస్తున్నాం. సో ఇలాంటివన్నీ మీరు నేర్చుకొని మీరందరూ బాగుండాలని కోరుతూ మీ హరి అన్నమాట నేను. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఒక నియమం ఏంటంటే మన వెడల్పు కానీ పొడవులో కానీ ఎటువైపు జరిపి ఇల్లు కట్టినా 1/9 మ్యాండేట్ అని రాసాం. అంటే ఒక భాగం 9 భాగాల స్థలాన్ని డివైడ్ చేసి ఒక భాగం పడమర, దక్షిణం, ఉత్తరం ఖాళీ వదలాలి తూర్పు ఫేసింగ్ అయితే. మిగతా ఫేసింగ్లు అయితే మిగతా వైపులో ఒక్కొక్క భాగం వదిలి ఎటు ఫేసింగ్ ఉంటే అటు ఎక్కువ ఖాళీ వదలాలి, సింపుల్. రెండవది, దక్షిణము, పడమర, nairuthi హద్దులపై ఇల్లు కట్టాలి అంటారు. ఇది 100% రాంగ్ అనేది గుర్తుపెట్టుకోండి. దక్షిణ మూత అంటారు దీన్ని. అంటే మీరు దక్షిణ సరిహద్దు మీద కట్టేశారనుకోండి, దీన్ని దక్షిణ మూత అంటారు. అదేవిధంగా పడమర సరిహద్దు మీద కట్టేస్తే పడమర మూత అంటారు. nairuthi సరిహద్దు మీద కట్టేశారనుకోండి, nairuthi మూత. అంటే ఎటువైపు మనం జరిపి కడుతున్నామో దాన్ని మూత అనేస్తాం. ఆగ్నేయం జరిగితే ఆగ్నేయపు మూత, వాయువ్యపు మూత, ఈశాన్య మూత, తూర్పు మూత, ఉత్తర మూత. అంటే తూర్పు గోడ మీద కట్టేశారనుకోండి ఫెయిల్, ఆ బిల్డింగ్ ఫెయిల్ అనమాట, సింపుల్. సో ఈ నియమాలన్నీ ఎవరి కోసం చెప్పారండి? ప్రజలు, ఆ ఇంట్లో నివసించే వాళ్ళు బాగుండాలని ఈ కండిషన్స్ అన్నీ చెప్పారు. మీరు అర్థం చేసుకోండి అంతే, అర్థమైందా? సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ nairuthi కానీ పడమర కానీ దక్షిణం కానీ 1/9 చాలు. అంటే దక్షిణం ఏరియాలో పడమర ఏరియాలో ఒక భాగం వదిలి సరిపోతుంది. మీకు ఉత్తరం కావాలంటే కొంచెం పెంచుకోవచ్చు, ఎందుకంటే ఇది nairuthi ఇల్లు కాబట్టి I accepted. So సరిహద్దుపై ఇల్లు కట్టొచ్చు అంటారు, అది 100% రాంగ్, ముందే చెప్పేసాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన ఇల్లు ఇది తూర్పు ఫేసింగ్ అనుకోండి, లేదంటే ఏదైనా ఫేసింగ్, ఇట్లా ఇది తూర్పు కదండి, తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. సో ఇలా మన ఇల్లు ఆగ్నేయానికి వేసి కట్టేసామనుకోండి, ఇది ఇల్లు అండి. ఇలా కట్టేసాం అనుకోండి, ఏం జరుగుతుంది అంటే ఆగ్నేయంలో కడితే ధననాశనము, కష్టములు, తరచూ అమ్మకము. అంటే ఇలాంటి స్థలం, ఒకవేళ ఇలాంటి స్థలంలో మీరు ఇల్లు ఇలా కట్టినా, ఎవరన్నా బిల్డర్ మీకు అప్పచెప్పినా, ఇది తరచూ రీసేల్ ప్రాపర్టీ కిందకే వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎవరు నివసించలేరు. ఏమవుతుంది? ధననాశనము, కష్టాలన్నీ వచ్చి మీరు ఇల్లు అమ్ముకొని పోయే పరిస్థితి తీసుకొని వస్తుంది. nairuthi కట్టేశారనుకోండి, ఇప్పుడు ఇలా nairuthi కట్టేశారు, తూర్పులో ఖాళీ పెట్టేశారు అనుకోండి, ఓకేనా? ఇలా కట్టేస్తే అపకీర్తి, బంధనము, కష్టములు, వంశహాని, ప్రధాన వ్యక్తి లేకపోవడం, ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నీ అవసరం అండి మనకు? గుర్తుపెట్టుకోండి. సలహా ఇచ్చేవాడు గనక సరైన నాలెడ్జ్ లేనివాడైతే నష్టపోయేది మీరే. అదొక్కటి మైండ్లో పెట్టుకొని ముందుకెళ్ళండి. ఓకే, నెక్స్ట్, ఒకవేళ వాయువ్యంలో కడితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది nairuthi అనుకున్నామండి మనం, ఓకేనా?
సో పడమరైనా దక్షిణమైనా ఏది మనం కట్టకూడదు. సో ఇక్కడ స్పెషల్గా ఎందుకు ఇవి చెప్పారంటే 100% అసలు మనం ఇలాంటివి కట్టొద్దు. ఇలా వాయువ్యానికి వేసి కట్టాను అనుకోండి, ధనక్షీణము, విధవలుగా మారడము, సో ఇవన్నీ నష్టాలు. సో ఈశాన్యం కూడా 100% కట్టకూడదు. ఓకే, సో నెక్స్ట్ దక్షిణంలో కడితే, సో ఇదంతా కాదండి, మేము ఓన్లీ దక్షిణం వైపే కట్టేస్తాం. ఇక్కడ చూడండి, ఇలా కట్టేశారు అనుకోండి, దక్షిణం వైపే కట్టేశారు, తూర్పు ఖాళీ ఉంది, ఉత్తరం ఉంది, పడమర ఉంది. సో ఇలా కడితే దీన్ని అంగన దోషము అంటారు. అర్థమైందా? సో తద్వారా ఏం జరుగుతుంది అంటే శ్రీహాని, శ్రీహాని అంటే స్త్రీ ఉండకపోవడం, లేదంటే కంప్లీట్గా ఆడవాళ్ళ ఇంట్లో ఉండకపోవడం, ఎన్నో కష్టాలు పడడము, లేదంటే మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, దాని తర్వాత సంతాన నష్టము, అధిక శ్రమ ఉంటుంది, అనారోగ్యము, ధనహాని. అసలు ఈ సమస్యలన్నీ మనకు అవసరమా అండి? అవన్నీ అవసరం లేదు కదా. సింపుల్గా గుర్తుపెట్టేసుకోండి. నేను ఇక్కడ మీకు సింపుల్గా చూపించేస్తున్నాను. మీరు అన్ని వైపులా ఖచ్చితంగా ఇటొక భాగం, ఇటొక భాగం, ఇటొక భాగం, ఇటు రెండు భాగాలు ఈ విధంగా ఇల్లు కట్టండి. మీకు ఎలాంటి సమస్య 100% ఉంటుంది. నాకు తూర్పు ఎక్కువ కావాలి, నాకు ఉత్తరం ఎక్కువ వద్దు, నాకు దక్షిణం ఎక్కువ కావాలి, నాకు తూర్పు ఉత్తరాలే ఎక్కువ ఉండాలి, ఇవన్నీ కాదండి. ఏ రోడ్ ఫేసింగ్ ఉంటే అటు ఎక్కువ ఉండాలి, లేదా మీ వర్గు ప్రకారం ఖచ్చితంగా ఆ దిశలో మీ ఇల్లు నిర్మాణం ఉండాలి. సో ఇందులో ఒక సీక్రెట్ కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. తూర్పు ఖండం ఇల్లు, తూర్పు ఇల్లు అంటారు దాన్ని. తూర్పిల్లు, దక్షిణం ఇల్లు, nairuthi ఇల్లు, పడమర ఇల్లు, ఉత్తరం ఇల్లు, ఈశాన్యం ఇల్లు మంచివి. ఆరే. ఏ ఇల్లు మంచిది కాదంటే ఆగ్నేయానికి జరిపి కట్టిన ఇల్లు మంచిది కాదు, వాయువ్యానికి జరిపి కట్టిన ఇల్లు మంచిది కాదు. ఈ రెండు తప్ప ఇలాంటి సమస్యలు లేకుండా మీరు ఇల్లు కట్టుకోండి, సుఖ సంతోషాలతో మీరు ఉండాలని కోరుతూ మీ Hari Vastu Hari. Thank you అండి.